అందరికీ నమస్కారం. ఆదిశంకర భగవత్పాదులు వారు రచించినటువంటి శివానంద లహరి స్తోత్ర నిధి నుంచి ముప్పై ఎనిమిదవ శ్లోకం, దాని భావాన్ని తెలుసుకుందాం. ప్రాక్పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి ప్రసన్న శివ సోమ సద్గణ సేవితో మృగధర పూర్ణస్థమో మోచక చేత పుష్కరలక్షితో భవతి చేదానందపాథోనిధి ప్రాగల్భేన విజృంభతే సుమనసాం వృత్తిస్థతా జాయతే. ఇక్కడ ఏమంటున్నారయ్యా అంటే, ప్రాక్ పుణ్యాచల ప్రాక్ పుణ్యాచలము అని అంటే తూర్పు వైపున ఉదయిస్తున్నటువంటి చంద్రుడు పరిపూర్ణుడై పూర్ణిమ నాడు ఉదయించగానే సముద్రంలో అలలు ఎలా ఉప్పొంగుతాయో, మన హృదయం అనేటటువంటి సముద్రంలో కానీ శివుడు అనేటటువంటి స్వామి ఆవిర్భవించినట్లయితే, ఉదయించినట్లయితే ఆనందం కూడా అలాగే ఉప్పొంగుతుంది అని అని అంటున్నారు. ఇక్కడ చంద్రుడికి ఈశ్వరుడికి ఉన్నటువంటి సారూప్యాన్ని గురించి తెలియజేస్తున్నారు. సుధామూర్తి, అమృతస్వరూపుడు చంద్రుడు. ఆయన పితృదేవతలకేమో కృష్ణపక్షంలోనూ, దేవతలకు శుక్లపక్షంలోనూ నిరంతరము కూడా అమృతాన్ని అందించేటటువంటి పరమాత్మ. కాబట్టి దేవతలు పితృదేవతలు ఆయన్ను ఆశ్రయించి ఉంటారు. ఇక సుధామూర్తి అని అంటే హృదయంలో ఆవిర్భవించినటువంటి ఈశ్వరుడు కూడా అమృత స్వరూపుడు. ఆయన నిరంతరం కూడా ఆయనలో ఆయన రమిస్తూ అమృతతత్వాన్ని కలిగి ఉన్నటువంటి పరమాత్మే ఈశ్వరుడు. ప్రసన్న, పూర్ణ చంద్రుని చూడంగానే మనకు ఎక్కడ లేనటువంటి ఆనందం కలుగుతూ ఉంటుందండి, మనస్సుకు ఉల్లాసంగా ఉంటుంది. అలాగే సగుణస్వరూపుడైనటువంటి ఈశ్వరుడు ధ్యానముద్రలో కూర్చుని ఆయనలో ఆయన రమిస్తున్నటువంటి మూర్తిని చూసినట్లయితే ఎంతో ప్రసన్నంగా ఉంటాడండి స్వామివారు. శివ మంగళములను ప్రసాదించేటటువంటి స్వామి. సోమహ, సోముడు అని చంద్రుడికి పేరు. అలాగే ఉమాసహితుడైనటువంటి ఉమా సమేతుడైనటువంటి ఈశ్వరుడికి కూడా సోముడు అని పేరున్నది. సద్గణ సేవిత, చంద్రుణ్ణి చుట్టూ కూడా నక్షత్రాలు సేవిస్తూ ఉంటే కైలాసంలో కూర్చున్నటువంటి పార్వతీ పరమేశ్వరులను బ్రహ్మర్షులు, దేవర్షులు, ఋషులు, ప్రమదగణాలన్నీ కూడా నిత్యము సేవిస్తూ ఉంటాయి అని అంటారు. మృగధరహ, కుందేలు రూపాన్ని ఆకారాన్ని తనలో కలిగినటువంటి వాడు చంద్రుడైతే, స్వయంగా తన చేతిలో జింకను అనగా మృగాన్ని పట్టుకున్నటువంటి పరమాత్మ ఎవరు అని అంటే పరమేశ్వరుడు. ఆయన రాగానే, చంద్రుడు రాగానే చీకటి తొలగిపోయినట్టుగా హృదయంలో కానీ శివుడు ఆవిర్భవించినట్లయితే వెంటనే తమో గుణమనేటటువంటి అజ్ఞానం తొలగిపోతుంది. కాబట్టి నిత్యానందాన్ని కలిగించేటటువంటి ఓ పరమాత్మ, ఓ పరమశివ, నేను నిరంతరం కూడా నిన్నే ధ్యానిస్తానయ్యా, నా మీద కృప చూపి నన్ను అనుగ్రహించు స్వామి అని అడుగుతున్నారు. స్వస్తి.